హలో, ఈ రోజుల్లో పెళ్ళయ్యి భార్యని ఒకరు ఇద్దరు పిల్లల్ని పెంచుకోవటమే చాలా కష్టమైన పరిస్థితులు. తల్లిదండ్రులను కూడా పెంచలేక తప్పించుకు తిరిగేవారు చాలామంది ఉన్నారనే సంగతి మనందరికీ తెలుసు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు సొంతంగా పార్టీ పెట్టి నడిపించటం అంటే ఆషామాషి కాదు. ఖర్చుల నిమిత్తం ఆయన ఆస్తులు కూడా అమ్మేసుకుంటున్నారు. కనుక ఎవరి కోసం ఇదంతా? ప్రజల కోసం కదా. ఆయన ప్రజల గురించే తాపత్రయం. దేశాన్ని బాగు చేయాలి, డెవలప్ చేయాలి, మన దేశ ప్రజలు బాగోవాలనే తాపత్రయం పవన్ కళ్యాణ్లో ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టకండి. ఎవరైనా సరే మీ అంతరాత్మల్ని ప్రశ్నించుకుంటే సమాధానం మీకే దొరుకుతుందనేది నా అభిప్రాయం. కనుక పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టద్దు. జనసేన పార్టీని గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేయమని మరొకసారి చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.